అందరికీ నమస్కారం. గురువందనానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో గురువందనం అనే ఈ అద్భుతమైన కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన రాజశేఖర్ గారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే సార్కి ధ్యాన పరిచయం జరిగింది. మరి పత్రి సార్తో వారికి ఎన్నో అనుభవాలు, అనుభూతులు, మధుర స్మృతులు ఉన్నాయి. సో మరి ఈ గురువందనం అనే కార్యక్రమం ద్వారా ఆ విషయాలన్నీ ఆయన ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చాలా హ్యాపీగా ఉంది. తొంభై ఎనిమిదిలో మీకు ధ్యాన పరిచయం అయింది అంటే పత్రి సారు ముఖ్యంగా కర్నూలు, డోన్, గుత్తి ఈ పరిసర ప్రాంతాల్లో ఆ టైంలో నందవరం చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు అనమాట సార్. సో సార్తో మీరు ఎంతో టైం స్పెండ్ చేసి ఉంటారు.
ఎస్ ఎస్
ముందుగా అవన్నీ తెలుసుకునే ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యాన పరిచయం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ ద్వారా రావడం, ఎక్కడో టీవీలో ప్రోగ్రామ్ చూసి రావడం, లేదంటే ఎవరైనా చెప్తే విని రావడం జరుగుతుంది. అది మా అదృష్ట భాగ్యము, పూర్వజన్మ సుకృతము. మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగో తారీఖు నేత్రిగా ధూపం గారు సార్ను కర్నూలు నుంచి తీసుకొచ్చి డోన్ గ్రామానికి వచ్చినారు. నేత్రిగా ధూపం గారు ఇక్కడ లోకల్గా అంటే డోన్లో ఆమె గవర్నమెంట్ డాక్టర్. సార్ను తీసుకొని వచ్చారు. నేను వృత్తిరీత్యా కోర్టులో ఉద్యోగం చేస్తాను. అప్పట్లో జూనియర్ అసిస్టెంట్గా ఉన్నాను, ఇప్పుడు సీనియర్ సూపరింటెండెంట్. ఆ రోజు వచ్చినప్పుడు మా ఆఫీస్కు దానికన్నా ముందు ఇక్కడ రామచంద్ర మాలిక్ బాబా గారు అని చెప్పేసి ఒక అవధూత ఉన్నారు. ఆయన దేహ విరమణ చేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి ఒక రోజులో ఒక కార్యక్రమం ఏమంటే ఒక ఊదుబత్తి వెలిగించి నమస్కారం పెట్టుకొని మాకు మంచి ఆధ్యాత్మిక త్రోవను చూపండి అని మేము అక్కడ నమస్కారం పెట్టుకొని వచ్చేవాళ్ళం, నేను నా మిత్రుడు హనుమంతరావు.
ఓకే.
అలాగా ఒక వారం రోజులు పది రోజులు దాటిన తర్వాత మా ఆఫీస్కు ఒక కవర్ వచ్చింది. జనరల్గా ఆఫీస్కు కోర్టు కవర్ వస్తే క్లోజ్డ్ కవర్స్ వస్తాయి, బట్ వేరే అది ఓపెన్ కవర్లో వచ్చింది.
ఓకే.
తీసి చూస్తే దాంట్లో ఈ యొక్క ధ్యాన జ్ఞాన బోధ పత్రిజీ గారిచే అని చెప్పి దాని మీద ఉంది.
ఓకే.
రైల్వే కళ్యాణ మండపం డోన్ అని. సరే వెళ్ళాం. వెళ్తూనే సారు ఇక్కడి నుంచి ఒక్కొక్క నియర్లీ ఒక హండ్రెడ్ స్టెప్స్ దూరం ఉన్నారు. సార్ను చూస్తూనే జనరల్గా భగవంతుడిని చూస్తే మనం ఏ రకంగా చేతులు ఎత్తి నమస్కారం పెడతాము, సార్ను చూస్తూనే దూరంగా ఉన్నా కూడా మేము రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాం. తర్వాత క్లాస్ స్టార్ట్ అయింది. సార్ ఆ రోజు త్రీ సెషన్స్లో ఫస్ట్ టైం కండక్ట్ చేశారు. అందరూ ఈ ధ్యాన జ్ఞాన బోధ అంటూనే చాలామంది పైన షర్టు కూడా లేకుండా శాలువాలు కప్పుకొని చాలామంది వచ్చారు. మాకు ఎందుకంటే ఇక్కడ వర్తకులు చాలా ఎక్కువ, చాలా భక్తితో వచ్చారు.
ఓకే.
సారు ఫస్ట్ సెషన్ అంతా చెప్పారు భగవంతుని గురించి, ఆధ్యాత్మికత గురించి, అన్ని విషయాలు కూలంకుషంగా చెప్తూ చివరిలో ఫస్ట్ సెషన్ కంటే ముందు ఒక చాయ్ సమోసా బ్రేక్ కానీ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, దేవుడు లేడు అని చెప్పి క్లాస్ క్లోజ్ చేశారు.
హ్మ్. ఓకే.
తర్వాత వన్ నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను అన్న. అలాగే అందరూ మూడు వందల మంది వచ్చి ఉండిన్నారు. మూడు వందల మందిలో ఆ చాయ్ సమోసా బ్రేక్ అయిన తర్వాత నూట యాభై మంది దక్కిపోయినారు.
ఓకే.
కేవలం ఒకటే పదం, దేవుడు లేడు.
హ్మ్. హ్మ్.
సారు సెకండ్ సెషన్ స్టార్ట్ చేసి దేవుడు లేడు అని చెప్తూనే నూట సగానికి సగం మంది వెళ్ళిపోయినట్టు కనిపిస్తున్నారు. నిజంగా మీకు దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఎట్లా ఆయన కనుక్కోవాలా, ఆయన ఎక్కడున్నాడు అనేటువంటి ఒక జిజ్ఞాస మీలో కనబడలేదు నాకు.
హ్మ్.
ఆయన హవెవర్ నేను సెకండ్ సెషన్ స్టార్ట్ చేస్తాను అని సెకండ్ సెషన్ అంతా చెప్పారు. అది ఒక వన్ అవర్, సిక్స్కి స్టార్ట్ అయితే సెవెన్ థర్టీకి సెకండ్ సెషన్ క్లోజ్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇస్తాను, మీరు బాగా చాయ్ బ్రేక్ అన్న ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చారు. థర్డ్ సెషన్ స్టార్ట్ అయింది. దానికి ముందు కూడా చివరి చివరిలో రెండో సెషన్లో దేవుడు లేడు
హ్మ్.
అని చెప్పి క్లోజ్ చేశారు.
ఓకే.
దాంట్లో మరి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయారు.
ఫస్ట్ మూడు వందలు ఉన్నది నూట యాభైకి వచ్చారు.
నూట యాభైకి వచ్చింది, నూట యాభైని అరవైకి వచ్చింది సార్.
నూట యాభై నుండి అరవైకి వచ్చారు. అరవైలో మీరున్నారు.
అరవైలో మేమున్నాం.
హ్మ్.
అయిపోయిన తర్వాత థర్డ్ సెషన్ స్టార్ట్ చేసి చూసారా, ఫస్ట్ సెషన్ అయిన తర్వాత సెకండ్ సెషన్లో నేను ఒత్తి చెప్పినాను దేవుడి గురించి జిజ్ఞాస మీకు లేదు అని.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి దేవు దేవుడు అన్నటువంటి ఒక భక్తి భయం తప్ప మీకు జిజ్ఞాస కనబడలేదు. అయినా I will continue my third session అని అంతా చెప్పారు. చెప్పిన తర్వాత లాస్ట్లో ఏమన్నారంటే, ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్, ప్రతి ఊర్లో ఒక సొసైటీ మూమెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు మీ ఊరికి వచ్చినాం, ఇప్పుడు ఇక్కడ ఒక యాభై అరవై మంది కనిపిస్తున్నారు. మీలో ఎవరైనా సరే మా ఇంట్లో ధ్యానం పెట్టుకుంటాను అంటే అప్పుడు డోన్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అంటుండే.
ఓకే. హ్మ్.
అప్పుడు నేను మా హనుమంతరావు గారి మిత్రులు లేచి స్టేజ్ దగ్గరికి పోయినారు. ఆయన, సార్ నాకు మైక్ మాట్లాడేదానికి రాదండి, కానీ నేను చెప్పే ఒకటే విషయమే, మా ఇంట్లో ధ్యానం పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు అని అంటూనే ఓఎస్ అయితే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ డోన్ ఈరోజు ఫార్మ్ అయింది పోయా అని Sir గట్టిగా చెప్పడంతో ఆ రోజు అందరూ చప్పట్లు కొట్టి ఆహ్వానించారు.
Wow! Wonderful sir. Wonderful.
So nineteen ninety eight February fourth Dhone pyramid spiritual society యొక్క ఆవిర్భావ దినం.
సార్ అంటే మీకు అసలు ధ్యానము ఆ రోజే పరిచయం అయింది, గురువు ఆ రోజే పరిచయం అయ్యారు. అప్పటికప్పుడే మీరు డెసిషన్ తీసుకొని మా ఇంట్లో నాకు ఓకే అని డిక్లేర్ చేశారు. సో మిత్రుడు ఇద్దరు కలిసి.
హనుమంతరావు మా మిత్రుడు, ఆయనతో స్టార్ట్ ఎస్
సో ఆ రోజే డోన్ పిఎస్ఎస్ఎం మూమెంట్ అని సార్ డిక్లేర్ చేయడం జరిగింది.
స్టార్ట్ అయింది అయింది అయిన తర్వాత మొత్తం అందరూ ఎవరి పాటికి అందరిని ఇళ్ళకి వెళ్ళిపోయినారు.
Wonderful sir.
పోయే ఆయనకి సారు అప్పుడు చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు, ఒక ఐదారు మంది చుట్టూ, పత్రి గారు, ఆంజనేయ శర్మ గారు, ఒక శ్రీకాంత్, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, రెడ్డి గారు.
హ్మ్.
పోతూనే మేము నిలబడితే, ఏమయ్యా అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, మీ ఇద్దరు ఎందుకు ఇక్కడ ఉన్నారు, మీకు పెళ్ళాం బిడ్డలు లేరా అన్నాడు. ఉన్నారు సార్ అని. మరి ఎందుకు వచ్చినారు అంటే మా మిత్రుడు నుండి, సార్ ఒక చిన్న డౌట్ సార్. వెరీ గుడ్, చెప్పాయా ఏం డౌట్ సార్? గాయత్రి మంత్రానికి మీరు చెప్పే ఈ ధ్యానానికి ఏమన్నా భేదం ఉందా? రెండు ఒకటే. ఇది తెలుసుకోవాలనుకున్నానంటే మంచి క్వశ్చన్ వేసాం, రెండు ఒకటే, కాకపోతే అది పాత చింతకాయ పచ్చడి, ఇది కొత్తది లేటెస్ట్ వర్షన్, కాబట్టి రెండు ఒకటే బాబు. సార్ ఇంకొక డౌట్ ఉంది సార్ అన్న. చూడయ్యా, నేను ధ్యానం చేసే వాళ్లకు ధ్యానంలో అపియర్ అయ్యి వాళ్ళ డౌట్స్ తీర్చాలా, నీకోసమే నేను కూర్చుంటే మిగతా వాళ్ళకంతా డిస్టర్బ్ అవుతుంది అని. ఆ రోజు అంటే మేము మాకు కొత్త కాబట్టి ధ్యానంలో అపియర్ కావడం ఏంది, నివృత్తి చేయడం ఏంది తెలియలే. అటు తర్వాత చిన్నగా క్లాసెస్ అటెండ్ మేము అప్పుడు మాకు అదృష్టవశాత్తు కర్నూలులోనే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ధ్యాన మహాయజ్ఞం ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో ఆ యొక్క యజ్ఞానికి అటెండ్ కావడం, స్లోగా వన్ బై వన్ మాకు పిరమిడ్ మెంబర్స్ కూడా సప్త ఋషి మండలం మాదిరి ఏడు మంది
అటెండ్ అవ్వడం స్టార్ట్ చేశారు. సో మీ జ్ఞానం పట్ల కూడా జిజ్ఞాస పెరిగింది.
అంతే.
సో
స్లోగా మేము రావడము తెలియదు ఏం ధ్యానం ఏమంటే అప్పుడు మాకు శ్రీకాంత్ గారు కర్నూలు నుంచి, శ్రీనాథ్ గారు, తర్వాత మురళి, వీళ్ళ ముగ్గురు ఎవ్రీ డే వచ్చేవాళ్ళు మాకు. మరి వాళ్ళ వ్యయ ప్రయాసాలు చాలా గొప్పది. రావడం, మేము ఆరు మంది, వాళ్ళు ముగ్గురు, ఒక్కోసారి మేము ఇద్దరే ఉంటాం, వాళ్ళు ముగ్గురు వస్తారు.
ఓకే,
వచ్చి ధ్యానం చెప్పడం మొదలైంది. ఇది ఏం సార్ అని వినేవాళ్ళు ఇద్దరు, అయినా వాళ్ళు వాళ్ళు నిరుత్సాహపడలేదండి, ప్రతిరోజు వచ్చేవాళ్ళు వాళ్ళు.
చెప్పేవాళ్ళు ముగ్గురు, వినేవాళ్ళు ఇద్దరు. ఓకే,
తర్వాత అప్పుడప్పుడు పత్రి సార్ క్లాసెస్, వేరే వీరారెడ్డి గారు అని డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, ఆయన వచ్చేవాడు. ఇట్లా చాలామంది మాస్టర్స్ వచ్చి క్లాసెస్ చెప్పేవాళ్ళు. ఈ క్లాసెస్ అన్నీ కూడా డోన్లో లక్ష్మయ్య అని టైప్ ఇన్స్టిట్యూట్ ఓనర్, ఆయన ఇంటి మిద్దె పైన కండక్ట్ చేసేవాడు. సో మాకు మొదటి స్థావరం ఏది అంటే మా డోన్లో లక్ష్మయ్య గారు అని చెప్పేసి ఆయన ఇంటి మీద ధ్యానం చెప్పేవాళ్ళు. నేర్చుకు నేర్చుకున్నాము, స్లోగా ప్రాక్టీస్ చేసాం. అటు తర్వాత అక్కడి నుంచి కొంచెం స్థావరం మార్చి వాసవి పబ్లిక్ స్కూల్ అని ఒకటి ఉంది, దాంట్లో చేసాం. అప్పుడు చిన్నగా రావడం, ఈ యొక్క ధ్యాన పల్లకిని అప్పట్లో ఐదారు మంది ఉంటే ఇప్పుడు చాలామంది మాస్టర్స్ ఉన్నారు. మాకు ఈ ధ్యానాన్ని ఇప్పుడు ముందుకు తీసుకుపోయి ఈ మూమెంట్ అంతా తీసుకోవడం డోన్లో చింతల కృష్ణమూర్తి గారు, నూకల రాజు గారు, వీళ్ళు దాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద మోస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.
ఫస్ట్ టైం సార్ని కలిశారు, మళ్ళీ వేరే పిరమిడ్ మాస్టర్స్ రావడం, క్లాసులు, ఒక చక్కటి సెంటర్ కూడా రావడం జరిగింది.
ఎస్
తర్వాత మళ్ళీ మీరు పత్రి సార్ని ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు?
సార్ అప్పట్లో చాలా ఫ్రీక్వెంట్గా ఈ చుట్టుపక్కల అన్ని విలేజెస్కి వచ్చేవారు.
ఓకే,
చిన్న ఊరు, ఎక్కువ మంది ఉండరు, ఇద్దరు వస్తారంటే కూడా సార్ హెసిటేట్ చేసేవాళ్ళు కదా, వచ్చేవాళ్ళు. తర్వాత అనంతపూర్లో మాకు ధ్యాన శివరాత్రి ప్రోగ్రామ్స్, అట్లా ఎవ్రీ నియరెస్ట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రతి ప్రోగ్రామ్కు మేము అటెండ్ అయ్యేవాళ్ళం.
హ్మ్.
తర్వాత ఫస్ట్ ఇయరు మాకు అంటే February fourth nineteen ninety nine annual function మాదిరి చిన్నది స్కూల్లోనే కండక్ట్ చేసాం. సారు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఈ చింతల కృష్ణమూర్తి గారు ఇప్పుడు ఫ్రెష్ వచ్చాడు సారు, అందరూ అంతా మొత్తం ఒక ఒక బాగా నిండిపోయింది, బాగుంది కదా అరేంజ్ చేసినారు బాగా అని సార్ కూడా హ్యాపీగా ఫీల్ అయినారు.
హ్మ్.
సో అట్లా చిన్నగా అంటే ఇంత ఇంత వటుడింత అన్నట్లు స్లోగా మేము ముందుకెళ్ళాం. ఇప్పటికీ మా యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమంటే కేర్ సెంటర్ నడుపుతున్నారు సార్ చింతల కృష్ణమూర్తి గారు డోన్లో.
డోన్‌లో. హ్మ్.
నియర్లీ అరవై నుంచి డెబ్బై మంది వచ్చేవాళ్ళు. కానీ ట్వంటీ ట్వంటీలో మనందరికీ తెలిసిందే ఏమై కరోనా వచ్చింది, దాంతో కొంచెం డ్రాప్ అయినారు.
హ్మ్. తగ్గారు.
ఇప్పుడు ప్రశాంతంగా ప్రశాంతంగా మినిమం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఇప్పుడు కూడా స్లోగా ఎవ్రీ వీక్ కండక్ట్ చేస్తున్నాం మేడం.
సో, అలా అప్పుడు సార్ నోట్లో నుండి వచ్చిన మాట మరి పిఎస్ఎస్ఎం డోన్ అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెందింది. మీరు అప్పుడు మొట్టమొదట్లో సార్ని క్వశ్చన్స్ వేసేవాళ్ళు జ్ఞానానికి సంబంధించి. అలా మళ్ళీ మీకు ఎప్పుడు అవకాశం వచ్చింది? సార్ని ఏం క్వశ్చన్స్ వేశారు?
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మేడం, నాకు ఫిట్స్ ఉంది మేడం. ఉన్నప్పుడు ఒక అనుభవం ఏమంటే నేత్రిగా ధూపం గారి యొక్క ఇంట్లో అంటే సార్ మేడం క్వార్టర్స్, ఆ క్వార్టర్స్లో నరసాంలో నరసింహయ్య గారు అని చెప్పేసి ఆయన కూతురు మ్యారేజ్ సార్ వచ్చారు. వచ్చిన తర్వాత సార్ దగ్గర కూర్చొని నలుగురు ఐదు మంది, అసలు అది తలుచుకుంటేనే గూస్ బంప్స్ అనమాట. అంటే నలుగురు ఐదు మంది ఉండంగా మేము అక్కడ ఉండినాము.
ఓకే.
ఇప్పుడు షిర్డీ సాయినాథుని యొక్క సమకాలీనంలోని కొంతమంది మేము చూసాము స్వామిని అన్నట్టు, అట్లా మేము సార్ని అంత క్లోజప్లో చూడగలిగినాం అనేది మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతము పుణ్యం
ఇప్పుడు మీ ద్వారా ఆ అనుభవం వింటున్నందుకు నాకెంతో హ్యాపీగా ఉంది సార్. ఆ నలుగురు ఐదుగురు సార్ పక్కన ఉంటే అందులో వన్ ఆఫ్ the member మీరు. ఈరోజు పిఎంసి ద్వారా మీ అనుభవాలు చాలా మందికి వెళ్తున్నాయి. Okay sir, proceed.
అన్నప్పుడు సార్తో అడిగాను. సారు అక్కడ పేపర్ కరెక్షన్ చేస్తున్నారు. అప్పుడు ధ్యానాచలము, ఎందుకంటే మాది ద్రోణాచలం. ఈ ద్రోణాచలం స్పెషాలిటీ ఏమంటే పైన మూడు రిలీజియన్స్, ఒకటి హిందువులు, రెండు ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియానిటీ. ఈ మూడింటికి సంకేతంగా ఒకటి ఆంజనేయ స్వామి గుడి, ఒకటి దర్గా, ఒకటి చర్చి, పైన కొండపైన ఉన్నాయి మేడం. సో మూడు గుణాలు అంటాం కదా, అట్లా మూడు రిలీజియన్స్కు ఒక సంకేతం ద్రోణాచలం. ఆ ద్రోణాచలానికి సంకేతంగా సార్ ఫస్ట్ మ్యాగజైన్ ధ్యానాచలం అని పెట్టాడు.
Okay, Dhyanachalam first.
Dhyanachalam First magazine Dhone నుంచి రావాలా. అది సెల్ఫ్ అంటే ఎవరెవరు అనుభవాలు రాయండి అన్నాడు, ఇచ్చాము, దాన్ని ప్రింట్ చేశారు, దాన్ని రిలీజ్ అయింది మేడం. అది పేపర్ కరెక్షన్ చేస్తున్నాడు సార్ వేరే వాళ్ళకి. అప్పుడు నేను మనసులో చెప్పుకున్నా, నాకు ఇట్లా ఉంది, అనారోగ్యంతో బాధపడుతున్నాను, ఏం నాకు రిలీఫ్ అనేటప్పటికీ అది అయిపోయింది. ఇంటికి వచ్చాము, ఇంట్లో నిద్రపోయినాము. పండుకున్నప్పుడు కింద పండుకున్నాను మేడం. పండుకున్న తర్వాత నా భార్య వచ్చి కొంచెం స్వీప్ చేయాలా వేయండి అని. ఆ టయానికి నాకు వచ్చినటువంటి కళ డ్రీమ్ ఏమి అంటే, పత్రికారు వెనక వెన్నుపూస ఇట్లా లాగి పట్టుకున్నారు.
ఓకే.
అప్పుడు ధర్మవరంలో నాగరాజు అని బెల్లం వ్యాపారస్తుడు, ఆయన మెడిటేటర్.
హ్మ్.
రే రూమ్లో తేరా తేరా అంటున్నాడు.
హ్మ్.
ఆయన రావడం లేదు సార్, రా తీసుకురారా తొందరగా అని.
హ్మ్.
కట్ అయిపోయింది, నిద్ర మేల్కొన్నా.
హ్మ్.
ఇదే అనుభవం సార్కి చెప్పిన.
హ్మ్.
దీన్ని ఏమంటారు అన్నాడు. నాకు తెలియదు సార్, వచ్చింది మీ ముందు పెట్టినాను. నేత్రికా ధూపం పిలిచారు. ఇదేంది నేత్రికా ధూపం అంటే astral operation sir.
Okay.
So మీరు యాస్ట్రల్ ఆపరేషన్ చేసేదానికి ప్రయత్నం చేస్తానయ్యా, నీ యొక్క డిసీజ్ తీసేసేదానికి ప్రయత్నం చేశాను, కానీ కర్మవశాత్తు ఇంకా అది నీకు అయిపోలేదు, అందుకని పని కాలేదు అని.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆ రకమైనటువంటి అనుభూతులు. ఇంకా సార్తో మాకు ఎక్కడున్నా కూడా భగవంతుని దయ వల్ల డోన్ స్వామీజీ ఇద్దరు పోతాం, నేను హనుమంతరావు ఇద్దరు ఎక్కడ పోయినా జంటగానే వెళ్ళేవాళ్ళం, సింగిల్గా లేదు.
ఓ హ్మ్. హ్మ్. సార్ మిమ్మల్ని డోన్ స్వామీజీ అని పిలిచేవారు.
తర్వాత చంద్రశేఖర్ శర్మ గారు అవధూత, ఆయన విరమణ చేశారు, దేహ విరమణ.
హ్మ్.
సార్ కూడా, సార్ మీరు జంట స్వాములే మీ ఇద్దరు.
హ్మ్.
సో అట్లా ఆ రకంగా ఇద్దరం కలిసే ప్రయాణం చేసాం. ప్రతి ప్రోగ్రామ్కు అటెండ్ అయినాం, అన్ని ధ్యాన మహాయజ్ఞాలు అటెండ్ అయినాం. ఇప్పుడు మహిళా చక్రాలు కూడా మేము అటెండ్ చేస్తున్నాం. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రోగ్రామ్స్కి అటెండ్ కావడం, జ్ఞానాన్ని కొంచెం జుట్టుకునే ప్రయత్నం చేయడం చేస్తూ ఉన్నాం మేడం.
తీసుకోవడం. ఓకే. సార్ మరి ఇందాక చెప్పారు ధ్యానాచలం అనే ఒక మ్యాగజైన్ డోన్ నుండి రావాలన్నారు. సో దాని గురించి కొంచెం మీ మాటల్లో.
ధ్యానాచలం అనే అప్పుడు మేమేమన్నా ఉంటే సార్ మేమంతా కొత్త, అసలు మ్యాగజైన్ అంటేనే కూడా మాకు ఆ మాట ఆ మాటనే కొత్తగా ఉంది.
హ్మ్. తెలియదు. హ్మ్.
దీన్ని ఏం చేయాలంటే మీరు ఏం చేయొద్దు, మీ మీ పేర్లు ఎంతమంది ఉన్నారు అంటే మేము ఏడు మంది ఉన్నాం సార్. రైట్, మీ పేర్లు, మీరు ఈ ధ్యానం చేయడం వల్ల మీకు కలిగిన ప్రయోజనాలు మీ మాటలు చెప్పండి, మా వాళ్ళు రాసుకుంటారు, ఇష్యూ అయిపోతుంది. సో ఆ రకంగా మా మా యొక్క ఇది. తర్వాత మేము చెప్పాను కదా మూడు రిలీజియన్స్ సంబంధించి, దానికి సంబంధంగా ఒక త్రీ ఫోర్ పేజెస్ అన్నీ కలిపి వేరేసి ఒక బుక్లెట్ తయారైంది.
అవును.
అదే ధ్యానాచలం అని మొదలైంది మేడం.
సో దాని తర్వాత మనకి ధ్యాన జగత్తు ఆహ్, వచ్చాయి.
ఇంకా ఇవన్నీ మా వచ్చేసాయి.
సో మరి సార్‌ని కలుస్తూనే ఉన్నారు రెగ్యులర్‌గా అలా. మీకు యాస్ట్రల్ ఆపరేషన్ కూడా సార్ ఇట్లా చేశాను అని చెప్పడం అంతా జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు కలిసారు?
ఆన్ అండ్ ఆఫ్ మేడం, ఎక్కడ ప్రోగ్రామ్ ఉంటే సారు సారు రాజమండ్రిలో మనకు పుష్కరాలు జరిగాయి, గోదావరి పుష్కరాలు Seven days Peravaram.
హ్మ్. అవును. గోదు seven days. హ్మ్. అవును. పేరవరంలో.
రాత్రి పన్నెండింటికి పోయాం.
హ్మ్.
విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ ఉంటే ఏమాయా భోంచేసారా అని. పన్నెండు గంటలకు పోయి భోజనం చేయలేదంటే మాత్రం ఏమవుతుంది, లేదు సార్ మీరు భోంచేసినట్లేదు భోంచేయండి. నెక్స్ట్ డే పొద్దున సార్తో కలిసి, ఏమా డోన్ మాస్టర్స్ ఎక్కడ పోయినా మీరు ఉంటారా, I'm very glad అనే మాట.
హ్మ్. okay.
అంటే ప్రోగ్రామ్ ఉంది అంటే అది ఎంత దూరమైనా కూడా ఖచ్చితంగా డోన్ మాస్టర్స్ అందరూ వెళ్ళి సార్ను దర్శించుకోవడం మాకు ఒక ఆనవాయితీ.
ఓకే.
ఈ మధ్యలో ఒక మాట చెప్పాలంటే, ఒకసారి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అనే ఆవిర్భావంతో కర్నూలులో మన బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి ఒక ర్యాలీ పెట్టారు. మేము కోర్టులో పనిచేస్తాం, ఆఫీస్ ఉంది కాబట్టి ఆఫీస్ అయిన తర్వాత మేము పోయేటప్పటికి ఎయిట్ ఓ క్లాక్ అయింది. మేము మనసులో ఏమనుకున్నాం అంటే సారు దర్శనం జరిగితే చాలు, we are very glad, అంతకంటే ఇంకేమవుతాం. పోయినాము, సార్ అప్పుడే వచ్చారు, అంతా అయిపోయింది ర్యాలీ. ఏమయ్యా ఎట్లా ఉంది ర్యాలీ అన్నాడు. ఫస్ట్ క్లాస్ ఉంది సార్. అంతా అయిపోయిన తర్వాత ఏమయ్యా మీరు ఇద్దరు ఇప్పుడు వచ్చినారు, నా దర్శనాని కోసం వచ్చినారా?
అంటే సారుకు మన మనోభావాలు సులభంగా అర్థమవుతాయి.
అర్థమవుతాయి.
సారు రీడ్ చేస్తారు కానీ అన్నీ చెప్పరు బయటికి.
సార్ మరి పత్రి సార్ దగ్గర అంటే సారుని చూసైనా, సార్ని అబ్జర్వ్ చేసైనా ఆయనలో ఉన్న క్వాలిటీని మీరు నేర్చుకున్నది ఏంటి?
ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకుంటే అంటే be content with what you have, నీకు ఏముందో దాంతో తృప్తి పడు అనేది నేను నేర్చుకున్నాను.
ఓకే. ఓకే.
లేని దానికి ఆ రూల్ చాచడము, ఏదో నేను పోగొట్టుకున్నాను అనే ఫీలింగ్ లేకపోవడం, ఉన్నదాంతో we are happy. మాకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో ఆర్ మన రాతలో ఏదైతే ఉందో you must enjoy. ఇది మేము సార్ దగ్గర నేను నేర్చుకున్నది. ధ్యానం చేస్తూనే ఉన్నాం రెగ్యులర్గా, పెద్దగా ఎక్కువసేపు చేయకపోయినా I'm meditating, this is this.
So ఇప్పుడు మనం పత్రి సార్ని ధ్యాన గురువు అంటాము.
అవును,
ఆయననేమో మీ శ్వాసే మీ గురువు, నేను అసలు మీ గురువునే కాదు అంటారు. అలాంటి అద్భుతమైన గురువుని ఫస్ట్ టైం చూసినప్పుడు మీకు ఈయనతో నేను ఎన్నో జన్మలు ఉన్నాననో, లేకపోతే ఈయనతో ఈ జన్మలోనే ఉన్నాననో మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
మాకు ఇంటి దేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామి.
ఓకే.
పోతూనే ఎట్లా లేదన్నా ప్రతి ఒక్కరూ ఎంత నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా రెండు చేతులు పైకెత్తి గోవింద అనడము ఒక ఆనవాయితీ.
అవును.
ఈయనను చూస్తూనే ఫస్ట్ టైం నేను చేసింది అదే, నమస్కారం పెట్టుకున్నాను. అంటే నేను ఈయనలో ఒక భగవంతుడిని నేను దర్శించగలిగినాను, భగవంతుడిని దర్శించగలిగినాను.
గురువుని కాదు భగవంతుని చూశారు. సో మరి సారు మనకి శాకాహారాన్ని తీసుకొచ్చారు. మీరు అంతకుముందు శాకాహారులు అవునా కాదా, లేకపోతే ఆయన బోధనల వల్ల ప్రభావితం అయ్యారు?
నేను మొదటి నుంచి శాకాహారం మేడం, నాన్ మాది వెజిటేరియన్ సిస్టమ్, బ్రాహ్మిన్స్ కాబట్టి మాకు అది రెండో పర్వం మాకు టచ్ లేదు, ఎక్కడ అటువంటి అనుభూతి లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ప్యూర్లీ వెజిటేరియన్, మా ఫ్యామిలీ అంతా వెజిటేరియన్.
సరే మరి మీరు బ్రాహ్మణ్స్, మరి బ్రాహ్మణ్స్ అంటేనే పూజలకు పెట్టింది పేరు. పూజలు జపాలల్లో ఉన్న మీరు ఆయన వచ్చి అసలు దేవుడే లేడు ధ్యానము అంటుంటే మీకేమనిపించేది?
ధ్యానం అంటే సార్ ఒకటే చెప్పారు, నీకు దేవుడు ఉన్నాడు, లేడని చెప్పట్లేదు సార్. ఈరోజు కూడా సారు లాస్ట్ బ్రెత్ వరకు, అంటే సారు దేహ విరమణ చేసేంత వరకు దేవుడు లేడు అని చెప్పలేదు, ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? నీ లోపల ఉన్నాడు. కాబట్టి ఆయన కనుక్కునే దానికోసమే నువ్వు బయట వెతికితే లేడు, అంతర్యామి. ఆ అంతర్యామిని కనుక్కోవాలంటే కేవలం శ్వాస ఒక్కటే లోపలికి బయటకు వస్తుంది కాబట్టి దాన్ని గమనించమని చెప్పినారు. ఇది నాకు బాగా అర్థమైనటువంటి రెండో పాయింట్.
సో మరి పత్రిజీ శక్తి స్థల్కి మీరు వెళ్ళారా? అక్కడ ధ్యానం చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
వెళ్ళాను, శక్తి స్థలకు వెళ్ళాను మేడం. సారు బాడీ వెకేట్ చేసినప్పుడు సార్ను చూశాను, శక్తి స్థలకు వెళ్ళాను, ధ్యానం చేసుకున్నాను, మంచి అనుభూతి, ఫస్ట్ క్లాస్గా ఉండింది మేడం.
సో మరి తొంభై ఎనిమిదిలో ధ్యానంలోకి వచ్చిన మీరు ఆయనతో ఎన్నో అనుభూతులు, అనుభవాలు, మధుర స్మృతులు కూడా పోగేసుకున్నారు. చివరగా ఆయన గురించి ఒక గ్రాటిట్యూడ్, అంటే ఆయన ద్వారా ప్రతి ఒక్కరి లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అయింది చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
ఆయన ఆయనను చూసి ఆయన యొక్క వచనాలు అంటే ఆయన ప్రవచనం విని మనం తెలుసుకోవాల్సింది ఏమంటే బయట ఎక్కడా ఏమీ లేదు, అంతా మన లోపల ఉంది. దాన్ని తీసి మనం బయటకు తెలుసుకోవాలంటే ఒకటే ఒక మార్గం. నువ్వు ఈ జీవితయానం ఎంత ఉందో, ఆత్మ ప్రయాణం ఎంత ఉందో చేసినా మళ్ళీ తిరిగి నువ్వు చచ్చిపోవు. There is no death.
No death to the soul, అది తెలుసుకోండి. రెండోది ఇన్నర్ జర్నీ అనేది ముఖ్యము అని సార్ యొక్క మాటలు బట్టి మేము తెలుసుకుని అదే ప్రయత్నంలో ప్రయాణం చేస్తూ ఉన్నాం మేడం.
సార్, మరి మీరు ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు, పత్రిజీతో మీకు ఎంతో సాన్నిహిత్యం ఉంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ధ్యానంలోకి వచ్చారా? వస్తే వాళ్ళ యొక్క అనుభవం ఏంటి?
మేడం, మా కుటుంబ సభ్యులు అందరూ ధ్యానం చేస్తారు.
ఓకే.
మొదటిగా నేను తొంభై ఎనిమిదిలో వస్తే నా మిస్సెస్ రెండు వేల సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చారు, ధ్యానం చేస్తూ ఉన్నారు. మా మదర్ కూడా టిల్ హర్ డెత్ ఆమె కూడా ధ్యానం చేసేది.
Okay.
She vacated her body at the age of eighty. నా భార్యది ఒక అద్భుతమైన ఘటన.
Okay.
పత్రి సారు మమ్మల్ని కాపాడినారు అనే దానికి ఒక చక్కటి అనుభూతి అని చెప్పొచ్చు, లేకపోతే అది రియల్గా జరిగిన సంఘటన. సారు బర్త్డే నైన్ ఒక సంవత్సరం గుర్తులేదు కరెక్ట్గా, విజయవాడలో జరిగింది.
ఓకే.
డోన్ నుంచి సుమారుగా పదహైదు పదహారు మంది వెళ్ళారు. ఆ రోజు నేను కర్నూలులో ఉద్యోగరీత్యా కర్నూలులో ఉంటే నేను వచ్చేటప్పటికి ట్రైన్లో కరెక్ట్గా గుంటూరు వెళ్ళే ట్రైన్ రెడీగా ఉంది. నా భార్య తర్వాత ఈ పదహైదు మంది సభ్యులు రైలు ఎక్కి గుంటూరు వెళ్ళారు. ఎక్కడికి? సార్ దగ్గరికి విజయవాడకి వెళ్ళారు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఒక వారం రోజుల తర్వాత వంట రూమ్ అంతా నల్లగా అయిపోయింది.
ఓకే.
ఎందుకు నల్లగా అయిపోయింది అంటే నా భార్య చెప్పినది అంటే వంట రూమ్ అంటే నల్లగా ఉండకుండా ఎట్లా ఉంటుంది మామూలుగా. తర్వాత గుచ్చి గుచ్చి అడిగితే ఆమె చెప్పినది ఏమంటే, ఆ రోజు ఏ రోజైతే వీళ్ళు వెళ్ళాలనుకున్నారో ఆ రోజు ఈమె వంట చేస్తూ కార్యక్రమంలో నూనె బాణలు పైన పెట్టారు. అది ఎటువంటి ఎట్లా జరిగిందో తెలియదు కానీ మొత్తం నూనె అంతా ఫ్లేమ్ వచ్చేసింది, మంటలు వచ్చేసాయి.
Okay.
ఈమె కట్టుకున్న శారీ అంతా బూడిద అయిపోయింది. కానీ అక్కడ జరిగిన ఒక అద్భుతమైన సంఘటన, పత్రిగారి యొక్క ఇన్వాల్వ్మెంట్, సార్ యొక్క రక్షణ, ఎవరో ఒకరు చేతిలోంచి ఇట్లా తీసి పక్కన పెట్టినట్టుగా పక్క రూమ్లోకి తీసుకుపోయినట్టుగా ఆమె అనుభూతి.
ఓకే.
మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళల్లో ఎవరు కూడా తక్కువ, ఒకటో రెండో ఇండ్లు ఉన్నాయి అప్పటికి. సో ఎవరు కూడా వచ్చే అవకాశం లేదు. సారే తీసుకొచ్చి అక్కడ పండబెట్టినారు అనేది మా యొక్క ప్రగాఢ నమ్మకం.
ఓకే.
తర్వాత చూస్తే ఆ యొక్క కనీసం ఆఫ్ అయిపోలే కదా, ఏది మన gas stove, gas stove off అయింది.
ఓకే.
ఫ్లేమ్ అయితే వస్తున్నప్పుడు అట్లే ఉండాలి, కానీ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయబడింది.
వస్తుంది.
ఆ ఫ్లేమ్స్ అన్నీ అట్లే తర్వాత స్టాప్ అయిపోయినాయి. కానీ ఈమె మాత్రం ఒక అర్ధ గంట తర్వాత లేచి చూసే పరిస్థితి ఏమంటే మొత్తం చీరంతా బర్న్ అయిపోయింది.
ఓకే.
తీసేసి మళ్ళీ శారీ చూస్తే ఆమెకు ఆమెకే అనుభూతి,
మేడంకి అయితే ఏమవ్వలేదు.
ఏం కాలేదు, అసలు ఈవెన్ స్క్రాచ్ కూడా లేదు.
ఓకే.
ఇది ఈ సంఘటన జరిగిన తర్వాత పత్రిగారు ఇక్కడే కృష్ణమూర్తి గారి ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత మొత్తం అందరూ కూర్చొని ఉన్నారు. మేడం మీరు రాండి అన్నారు. ఇంక మీకు లాస్ట్కి వచ్చింది. సరే ఎవరినో పిలుస్తున్నారు సార్ అని సైలెంట్ అయిపోయింది. నువ్వే రండి మేడం, మీరు రాండి అని ఈమెను పిలిపించి నీకు జరిగిన సంఘటన చెప్పు అన్న.
సారే డైరెక్ట్ అడిగారు, మీరు ఏమి మాకు ఇలా జరిగిందని ఏమీ షేర్ చేయలేదు.
సారే డైరెక్ట్ ఇచ్చి ఎవ్వరికీ చెప్పలేదు, షేర్ చేయలేదు. మీరు వచ్చి చెప్పండి మేడం మీ అనుభూతి అన్న.
అంటే సార్ మొన్న జరిగింది చెప్పండి
ఓకే, మొన్న జరిగింది చెప్పండి అని కూడా హింట్ ఇచ్చారు సార్.
అంటుండే. అప్పుడు ఆమె చెప్పడం జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, సార్ నన్ను కాపాడినారు. కాబట్టి ఆమెను కాపాడడం ద్వారా మమ్మల్ని కా మా యొక్క ఫ్యామిలీలో ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి సాహచర్యము సార్ యొక్క భిక్ష. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సార్ భిక్ష,
యా, వండర్ఫుల్ సార్. మనము ఎప్పుడో సాయిబాబా కాలం నాడో ఎక్కడో బుక్స్లలో చదువుకున్నాం మిరాకిల్స్ జరిగినాయని, కానీ మన కళ్ళ ముందే మన గురువు ఎంతటి మిరాకిల్స్ చేసి ప్రతి ఒక్కరిని ఎన్ ఎలా కాపాడుకుంటున్నారు అనేది నిజంగా మీ యొక్క అనుభవము ఎంతో చక్కటి నిదర్శనం సార్.
ప్రత్యక్ష అనుభవం మేడం మాకు. ప్రతి విషయంలో కూడా ఏదైనా ఒక మనకు అవసరం ఉంది, నేను ఎప్పుడు చూస్తాం మనీ డబ్బు అవసరం, డబ్బు అవసరం ఉన్నప్పుడు డబ్బు మన దగ్గరకు వస్తుంది, అది ఎట్లా వస్తుంది అనేది అవసరం లేదు. మ్యారేజెస్ చేయాలి, ఇద్దరు మ్యారేజెస్ చేశాను, డబ్బు లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నెల జీతం తప్ప అక్యుములేషన్ ఏముండదు.
ఓకే,
ఆ టయానికి మనకు అరియర్స్ రావడము ఏదో చేయడము అట్లా ఆ రకంగా ప్రతి దాంట్లో కూడా. అందుకే నేను చెప్పింది తృప్తిగా ఉండాలని చెప్పేసి మేము నేర్చుకున్న లెసన్ ఎక్కడ కూడా వెంపర్లాడేది లేదు, హ్యాపీగా ఉన్నాం మేము. ఇది మాకు జరిగినటువంటి నా భార్య ఈరోజు నేను నా భార్య కలుస్తున్నామంటే పత్రి గారి యొక్క భిక్ష మా life.
so thank you sir. నిజంగా I'm so happy. ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉంది అంటే సార్, నేను చాలా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను, కానీ అప్పటి నుండి సార్తో ఉన్న మీరు ఎంతో అద్భుతంగా ఆయనతో నలుగురిలో మీరు వన్ ఆఫ్ the member, ఆ వన్ ఆఫ్ the మెంబర్తో ఈరోజు కూర్చొని అప్పటి అనుభవాలన్నీ వినడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఎంతో చక్కగా మీరు తెలియజేశారు అప్పటి మీ మధుర స్మృతులన్నీ. Thank you sir, thank you so much.
Thank you very much madam. నమస్కారం.
సో విన్నారు కదండి, ఎంతో అద్భుతమైన అనుభవాలు. ఒకరేమో దేవుడు అంటున్నారు, ఒకరేమో ఆప్తుడు అంటున్నారు, ఒకరేమో స్నేహితుడు అంటున్నారు, ఒకరేమో గురువు అంటున్నారు. ఇంతమంది ఇన్ని రకాలుగా పిలుచుకుంటున్నా కూడా నేను మాత్రం మీ గురువును కాదు, మీ శ్వాసే మీ గురువు అంటున్నారు ఆ మైత్రేయ బుద్ధుడు. అలాంటి మహానుభావుడు భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక దీపాన్ని వెలిగించి ఎంతో చక్కగా వారి వారి జర్నీని సాగించుకునేందుకు మనకు ఒక మార్గాన్ని చూపించారు మహానుభావులు పత్రిజీ గారు. మరి ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మరి సార్ ఎంతో అద్భుతంగా ఈరోజు ఆయన యొక్క అనుభవాలని పత్రిజీతో వారికి ఉన్న మధుర స్మృతులని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.